వాకిటి సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరసన దీక్షకు హాజరైనటువంటి మిత్రులందరికీ, అధ్యక్షులకు, గ్రామాల అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, రైతులకు మరియు ఎంపీపీలకు, ఇతర అందరి ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, గత ఎలక్షన్లలో మనం అందరం చూసినాం, చాలా బాధ్యతగా మనం పనిచేసినాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక మోసపూరితమైన వాగ్దానాలు వాగ్దానాలు చేస్తూ ఆచరణకు అమలు కావు. మనం ఎన్నోసార్లు ప్రజలలోకి వెళ్ళి ఇవి అమలు కావు కాబట్టి మీరు మోసపోవద్దని కూడా మనం ఎన్నోసార్లు గ్రామాలలో ప్రజలకు అందరికి చెప్పినాం, రైతులకు కూడా చెప్పినాం. కానీ రైతు కానీ ప్రజలు కానీ ఆశాపూరితమైన కొన్ని మాటలను నమ్మి వాళ్ళకు ఓట్లు వేయడంలో ఈరోజు గద్దెనెక్కడం జరిగింది. ఏదో ప్రేమతోనో లేకుంటే రాష్ట్రాన్ని బాగు చేద్దామనే ఉద్దేశం కాదు. పదేళ్ల నుంచి అధికారానికి దూరంగా ఉండి దాన్ని తట్టుకోలేక ఏదో రకంగా రావాలనే ఉద్దేశంతో అనేక రకాల వాగ్దానాలు చేసి రావడం జరిగింది. ఈ వాగ్దానాలలో వాళ్ళు చేసిన వాగ్దానాల్లో మనం అన్ని గమనించినాం. రైతు బంధు ఇస్తానని చెప్పిండ్రు. రైతు బంధు కూడా ఇప్పటి వరకు ఐదు ఎకరాల వరకే. అదే మన కేసీఆర్ ప్రభుత్వంలో రైతు బంధుకు ఎదురు చూడాల్సిన పని లేకుండే మన బ్యాంక్ ఖాతాలలో అందరికీ డబ్బులు పడిపోయి ఉండే ఈ పదేళ్ల కాలంలో. రైతు రుణమాఫీ కూడా ఎంతవరకు చేయగలనో అంతవరకే హామీ ఇచ్చింది. లేకుంటే వాళ్ళు రెండు లక్షలు అంటే మనం మూడు లక్షలు అంటుండే కాదు అని తెలుసు. ఎందుకంటే రైతు కొరకే, రైతు అభివృద్ధి గురించే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు అయింది కాబట్టి రైతులకు ఏది మేలు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే వారు మంచి ప్రణాళికతోని ముందుకు తీసుకెళ్ళే తెలంగాణ రాష్ట్రాన్ని. రైతుకు కావాల్సింది నీళ్లు, కరెంటు. ఈ రెండుంటే ఉపాసం ఉండన్నా పంట పండించుకుంటాడు రైతు. ఈ రెండు ముఖ్యం. దాన్నే గమనించి గోదావరి జలాలను ఎట్లయితే తెలంగాణ రాష్ట్రానికి తరలించి సస్యశ్యామలం చేయాలనే ఒక సదుద్దేశంతో ప్రాజెక్టు కట్టాలి, కాలువలు తీయాలి, చెరువులు నింపాలి, రైతుకు నీళ్లు అందియాలి అనే ఉద్దేశంతో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తే బోర్లల్లో కానీ ఇంకెక్కడ నీళ్లున్నా కానీ పంట పండించుకొని వాళ్ళు కుటుంబాలు మంచిగా ఉండే మంచిగా ఉంటాయనే ఉద్దేశంతో తపన పడ్డాడు. దానికి మనకు అందరికీ తెలుసు. ఈరోజు ప్రాజెక్టులు కట్టి ఈరోజు కాలువలు మనం అక్కడిక్కడ వెళ్తే కూడా తెలుస్తుంది. ఇన్ని కాలువలు ఒక సంవత్సరంలో కానీ ఐదు సంవత్సరాలు జరిగేటి కావు. కాలువలు తీస్తే ఎన్నో అడ్డంకులు వస్తాయి. భూములు కోల్పోయిన వాళ్ళకు భూములు ఇవ్వాలి, ఎన్నో ఉంటాయి. కాబట్టి వాటన్ని పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతూనే ఉంటే అప్పుడే రైతుకు నీళ్లు అందుతాయి. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు చేయాలనే మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం ఏర్పడి తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారు కూడా ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం పూటకొక మాట చెప్పి రైతులను మోసం చేయడం జరుగుతూ ఉన్నది. ముందు ముందు కూడా ఇంకా మనం నష్ట రైతులందరూ నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మనము జాగ్రత్తగా ఉండాలి, నిరసన తెలుపుతూ మనము ఐకమత్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. కనుక ఇప్పటి నుంచే రైతులందరం ఐకమత్యంతో ముక్త కంఠంతో నిరసన తెలిపే విధంగా ఉండాలి. ఇప్పటికే మోసపోయినాం వారి వాగ్దానాలతోని, ఇక ముందు కూడా వాళ్ళు చేసే వాగ్దానాలు కూడా అమలు అమలు కావు. కనుక మనందరం జాగ్రత్తగా ఉండి మన వాణి వినిపించడానికి మనకిప్పుడున్న అవకాశం ఒకటి, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, కానీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎంపీ ఎలక్షన్స్లన్నా కనీసం మనం మేల్కొని వారి మాటలు నమ్మకుండా మనకున్న శక్తిని ఉపయోగించి ఈ ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా ఎంపీలను గెలిపించుకున్నట్టయితే మన రాష్ట్రంలో ప్రశ్నించే హక్కు ఉంటుంది, కేంద్రంలో కూడా నిధులు లేకుంటే ప్రశ్నించే హక్కు ఉంటుంది. కాబట్టి దాన్ని కోల్పోకుండా మనము ఆచరణ చేయాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తాం. అలాగే గతంలో ఏ ప్రభుత్వంలో కూడా లేని విధంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు అగౌరవం జరుగుతూ ఉన్నది. గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలను ఎక్కడైతే ఉంటాయో ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారిని పిలిచి గౌరవంగా వారితోని ప్రారంభం చేయాలి. కానీ అది జరగడం లేదు. ఏ ఊర్లలో అయినా కానీ ప్రతిపక్ష వాళ్ళే, ఓడిపోయిన వాళ్ళే రావడము, కొబ్బరికాయ కొట్టడము, బిల్లులు చేసుకోవడము, వాళ్ళ ఇష్టానుసారము చేయడం జరుగుతూ ఉన్నది. అధికారి పార్టీ అధికార ఎమ్మెల్యే గారు ఉంటే నాణ్యతను గుర్తించి అధికారులకు చెప్పి ఈ రకంగా చేయాలి అని చెప్పి సూచనలు ఇస్తారు కనుక దాంతో మంచి నాణ్యత పనులు జరుగుతాయి. కానీ అట్లాంటి చేయడం లేదు. వాళ్ళే పనులు చేసుకుంటున్నారు, వాళ్ళే బిల్లులు రాపించుకుంటున్నారు, బెదిరిస్తున్నారు, ఇంజనీర్లను బెదిరిస్తున్నారు, పేమెంట్లు అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారు. ఈ నాణ్యత గ్రామాలలో కూడా లోపిస్తున్నది. మళ్ళీ గ్రామాలలో కూడా ఒక ఐక్యత లేకుండా అయిపోతున్నది. మన మన గౌరవ ఎమ్మెల్యే గారికి చట్టబద్ధంగా ఎమ్మెల్యే గారు వారికే గౌరవం ఇవ్వడం లేదు. ఎక్కడ వెళ్ళినా ఓడిపోయిన వాళ్ళే కొబ్బరికాయలు కొట్టేసి మాదే మేమే గవర్నమెంట్ అన్నట్టు చేస్తూ ఉన్నారు. కానీ అది దానివల్ల మనం అర్థం చేసుకోవాలి, వారికే గౌరవం దొరికినప్పుడు మనకెక్కడ గౌరవం దొరుకుతుంది, రైతులకి ఎక్కడ గౌరవం దొరుకుతుంది? కనుక గుర్తించి మనము దీన్ని బాధ్యతగా ఆలోచన చేసి ఈ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మంచి మెజారిటీతోని మన గౌరవ ముఖ్యమంత్రి గారు వెంకటరమణారెడ్డి గారిని అభ్యర్థిగా ఇచ్చిండు. కాబట్టి వారు కూడా మంచి అనుభవం గల కలెక్టర్గా పనిచేసిండు, రైతు బిడ్డ, వారు కూడా మంచి అనుభవం ఉన్నది, మంచి విద్యావంతులు కనుక గెలిపించుకొని మనము మనకు అండగా ఉండేటట్టు, మన మేడం గారికి కూడా అండగా ఉండేటట్టు మనందరం కలిసికట్టుగా చేసి వారిని గెలిపించుకోవాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, రైతులను ఇంకా ముందు ముందు కూడా ఇంకెందుకంటే ఐదేళ్ల కాలంలో రైతులను ఏదో రకంగా మోసం చేయాలనే ఉద్దేశంతోనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కనుక ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మనం కూడా నిరసన తెలుపుకుంటూ వారికి ధీటైన సమాధానం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.